ఏది కోరాలో అది కోరుకోండి. పెళ్ళి కాలేదు అమ్మాయికైనా బెంగ పెట్టుకోకండి. ఎవరైనా సరే యోగ్యుడు దొరికితే ఇస్తానని అనుకోండి. మీరు ఒక డిజైన్ పెట్టుకుని ఇలాంటి వాడు అయితేనే నా బిడ్డని ఇస్తాను, నా బిడ్డ చాలా లోకాతీతమైన వస్తువు, ఇలాంటివి ఏం పెట్టుకోకూడదు. యోగ్యుడు ఎక్కడ యోగం ఉందో అక్కడ, ఆ యోగం ఎక్కడుందో అక్కడ యోగ్యుడు రావాలి నాకు అనుకుంటే చాలా తొందరగా అవుతుంది. మనమే చాలా పెద్ద కండిషన్స్ పెట్టుకుంటే దొరికిన వాడు మంచివాడు కావాలి, అంతే. జిల్లేడు కూడా అమ్మని ఎవరో అడిగారు. ఆ పిల్ల వచ్చాడు పక్కనే, అమ్మగారు అక్కడ కూర్చుంది, ఇంకొక ముత్తైదు కొత్తగా పెళ్ళైన పిల్లని, ఏమే నీ మొగుడు అందంగా ఉన్నాడా అని అడిగింది. అమ్మ అంది, మొగుడే అందం అంది. చిన్న మాటే, అంతే. అలా అనుకుంటే ఎవడున్నాడు, ఎలా ఉన్నాడు? అందుకని అతడు ఎవడైనా ఎట్టివాడైనా కానీ పడతికి ఇహపర సౌఖ్యమా పతియే. అది భారత దర్శనం. అప్పుడు మన మన హిందూ ధర్మంలో వివాహ వ్యవస్థ నిత్యమవుతుంది. వివాహ వ్యవస్థ సిస్టమ్ అయితే బాగుంటే పుట్టబోయే సంతానం బాగుంటుంది. బాగుండడం అంటే ఆర్షధర్మంలో బతుకుతారు. బతికితే హిందూ ధర్మానికి ఏమో ఉపయోగం ఏర్పడుతుంది. హిందూ ధర్మం ఉపయోగం శాశ్వతం, మంచి జ్ఞానంతో బతకడమే తప్ప ఇంకేం కాదు. వెనక ఎలాగో తప్పదు. కాబట్టి అన్ని విధాల ఆర్షధర్మాన్ని గుర్తు చేసుకుని సుఖంగా ఉంటూ శాంతి భద్రతతో మనమంతా ఉండాలి. మన పిల్లలందరినీ ముద్దుగా పెంచుతాం. గారం చేయడం చేత ఇండిసిప్లిన్ ఏదైతే ఉందో దాన్ని వృద్ధి చేస్తూ ఉంటాం మనకు తెలియకుండా. గారాబం ఉండాలి, ముద్దు ఉండాలి, ప్రేమ ఉండాలి, వాత్సల్యం ఉండాలి, జాగ్రత్త ఉండాలి, అన్నీ ఇవ్వాలి. క్రమశిక్షణలో కూడా పెంచాలి. క్రమశిక్షణ అంటే మన సాంప్రదాయం గుర్తు చేయడమే. ఆ అమ్మాయి ఈ పని చేయకూడదు, ఈ పని చేయాలి, డూస్ అండ్ డోంట్స్ చెప్పాలి.